ముస్లిం సమస్యలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకొని పోయి పరిష్కారం చేస్తానని ముస్లిం రాష్ట్రీయ మంచు తెలుగు రాష్ట్ర అధ్యక్షుడు షేక్ హఫీజ్ కరీముల్లా కర్నూలులో అన్నారు. కర్నూలులోని ఆయన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హిందువు ముస్లింల మధ్య ఉన్న అపోహలను ముస్లిం రాష్ట్రీయ మంచు తొలగిస్తుందన్నారు.
నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నాకు ముస్లిం రాష్ట్రీయ మంచ్ తరపు నుండి తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి అధ్యక్షగా నియామకం చేయడం అయినది ఢిల్లీలో. ఈ ముస్లిం రాష్ట్రీయ మంచ్ యొక్క ఉద్దేశం, ఈ పనితీరు ఏమంటే చాలామందికి తెలియదు, ఇది ఆర్ఎస్ఎస్ విభాగమే. కానీ ఈరోజు మనం చేస్తూ మనము భారతీయులం అందరం, ముఖ్యంగా ముందు మనం భారతీయులం అంటే అందరం క్యా ఈసాయి, క్యా సిక్, క్యా హిందూ, క్యా ముసల్మాన్, హమ్ సబ్ ఆపస్ మే భాయి భాయి అని ఒక నివాదంతో దేశంలో ఒక అన్నదమ్ముల ప్రభావం కలగాల, అందరు కలిసిమెలిసి ఉండాలా, ఈ భారతం భూమి మనది, మన అందరిది అని కాబట్టి దీనికి మనము ఎలాంటి హింసకు ఇది కాకుండా చూడాలనే ఒక నియామకంతో ఈ కొన్ని దూరిలో కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి కాబట్టి హిందూ సోదరులు ముస్లిం సోదరులు కొన్ని మనోభావాలను గురి అయ్యి ఒకరి ఒకరికి ఇలా జరగడం జరుగుతుంది. కాబట్టి 2001లో ముస్లిం రాష్ట్ర మధ్య ఏర్పడి ఈ మైనార్టీస్ ఒక అందరూ దీనిలో మైనార్టీస్ ఒక సంఘాలు ఎన్నో ఉన్నాయి. తబ్లీగ్ జమాత్ ఉంది, అహ్లే హదీస్ ఉంది, బరేల్వి ఉంది, సున్నీ ఉంది, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఆ గ్రూపులు అన్నీ కలిపి ఒక ముస్లిం రాష్ట్ర మంచిగా ఏర్పడి ఇది అందరినీ కలుపుకొని ముస్లిం యొక్క సమస్యల మీద, ముస్లిం ఒక మైనార్టీస్ యొక్క సమస్యలని విని వాళ్ళ యొక్క సమస్యలని సెంట్రల్ గవర్నమెంట్ అయినా సరే, స్టేట్ గవర్నమెంట్ అయినా సరే, ఎక్కడైనా పబ్లిక్ ఇష్యూ అయినా సరే దీనిలో దూరి ఆ యొక్క సమస్యల్ని పరిష్కారం చేయడానికి ఏర్పడిన ఒక సమస్య ఇది ముస్లిం రాష్ట్రం అది. దీనికి నేను 1.5 ఇయర్ నుండి ఈ యొక్క సంస్థలో నేను పనిచేస్తున్నాను. సో గత 3వ తేదీన నాకు ఢిల్లీలో ఈ యొక్క దాని మీద పిలిపించి ఢిల్లీలో మన అధ్యక్ష ఇంద్రేష్ కుమార్జీ చేతుల మీదుగా ఈ తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంయోజక అంటే ఒక అధ్యక్ష పదవిగా నాకు నియామకం చేయనది. అందుకు నేను ఈ పోస్ట్ తీసుకున్న వలన ముస్లిం మైనార్టీస్ మీద మానవ ఇబ్బందుల మీద కృషి చేసి ఈ యొక్క పదవిని న్యాయం చేస్తానని మీడియా సోదరుల ద్వారా నేను తెలుపుకుంటున్నాను. ఆర్ఎస్ఎస్ ముస్లింకి అగ్నిస్టు, ముస్లిం ఆర్ఎస్ఎస్కి అగ్నిస్టు అనేది ఒకటి ఏర్పడిపోయినది.
కేవలం దీనికి ఇది దానికోసమయ్యి ఈ ముస్లిం రాష్ట్ర మంచ్ అనేది ఆర్ఎస్ఎస్ విభాగం ఇది. అంటే ఇది అట్లా మీకు ఇబ్బంది పెట్టడానికి కాదు. ఆర్ఎస్ఎస్ అయినా కానీ సంరక్షణ కానీ ముస్లిమ్స్ అయినా కానీ ప్రతి ఒక్కరు దేశం కోసము బతుకుతున్నాము, దేశాన్ని కాపాడాలనేది బాధ్యత ఉందన్నది. ఆ దూరిని దూరం చేయడానికి కొన్ని ప్రభావాలు ఉన్నాయి. మద్రసాలో ఇలాంటివి చేస్తారు, అక్కడ ఇట్లాంటివి చేస్తారు అని కొన్ని ప్రభావాలు దూరం చేయడానికి ఆర్ఎస్ఎస్ వాళ్ళు ముస్లిమ్స్కి ఇది చేస్తారు, మద్రసా వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళకు హిందూ సోదరులకు ఇట్లా చేస్తారని ఒక భావన కలిగి ఉంది కదా. ఆ అపోహలను తొలగించడానికి అది కాదని చెప్పేసి దీనిలో చేరి ఇక్కడ నుంచి ఇదే ఆర్ఎస్ఎస్ ఇదే ముస్లిం ఆర్ఎస్ మద్రసా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఏం ప్రభావాలు ఉంటాయి, వాళ్ళ దాంట్లో ఏముంది చూసి అన్నీ కలిసిపోవాలనే ఒక ప్రభావం మీద ఇది ఏర్పడిన ఒక సంస్థ. ఇది ముఖ్య ఉద్దేశం దీనిది. ఇది.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.